హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, నమస్కారం అండి. ఈరోజు karteeka puranam 10వ అధ్యాయం చదవడానికి అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇప్పటి వరకు అయితే 9 అధ్యాయాలు చదివాను. అలాగే ఎవరైనా అంటే ఇప్పుడే నోటిఫికేషన్ వస్తే నా లైవ్ మీరు చూసినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇంతకుముందు పెట్టిన 9 అధ్యాయాలు ఒకసారి చూడండి, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే ఇప్పుడు నేను చెప్తున్న ఈ కార్తీక పురాణం మీకు ఎవరికైనా అర్థం కాకపోతే నాకు ఒక మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. అదేనండి, కామెంట్ చేయండి. నేను చెప్పిన విధానం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలాగే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎవరో లైవ్లోకి అయితే వచ్చారు, ఫస్ట్ లైక్ అయితే చేశారండి, హాయ్ అండి. అలాగే నిన్న 9వ అధ్యాయం అయ్యాక లైవ్లో అయితే ఒక మాలశ్రీ గారు అనుకుంటా మంచి సామెతలు అయితే అడిగారు. టిక్కీ అదో like done bye, okay bye చెప్పేశారు. హాయ్ అండి పావని గారు హాయ్. నిన్న అయితే చాలా బాగా అయింది లైవ్. లైక్ డన్ బాయ్ చెప్పేశారు, మరి వచ్చారు బాయ్ చెప్పేస్తున్నారు, ఓకే మీ ఇష్టం. కార్తీక పురాణం 10వ అధ్యాయం అయితే ఇప్పుడు నేను చదువుతాను. నిన్నైతే ఒక ఆవిడ చాలా బాగా సామెతలు అయితే వేశారు, చాలా చాలా బాగున్నాయి ఆవిడ అడిగేది. నేనైతే చెప్పలేకపోయాను. ఈరోజు మరి మళ్ళీ ఆవిడ లైవ్లోకి వస్తారో తెలీదు. అలాగే గేమ్ తాలూకా ఛానల్ ఒక అతను జై శ్రీరామ్ అని కూడా పెట్టారు, అతను కూడా నిన్న లైవ్లో ఉన్నారు. అలాగే ఒక ఆవిడ కెనడా నుంచి అయితే వచ్చారు, I'm from Canada అని చెప్పారు. ఆవిడ కూడా ఒక సామెతకి అయితే ఆన్సర్ అయితే ఇచ్చారు. చాలా అంటే చాలా నచ్చిందన్న, నాకు చాలా హ్యాపీగా అయితే ఉంది. అలాగే నన్ను అందరూ సపోర్ట్ అయితే చేయాలి. Please subscribe my channel. ఇప్పుడైతే నేను కార్తీక పురాణం 10వ అధ్యాయం చదువుతానండి, తర్వాత మాట్లాడుకుందాం. మీ లైవ్ చాలా బాగుంది, ఓకే thank you అండి పావని గారు. అలా అలా రోజు రోజుకైతే అలవాటు పడుతున్నాను, కొత్త కదా, రోజు రోజు ఒక్కొక్కరు నాకు ఫ్రెండ్స్ అయితే అవుతున్నారు. నా సబ్స్క్రైబర్సే నా ఫ్రెండ్స్ అండ్ నా ఫ్యామిలీ మెంబర్స్. మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా ముందుకు వెళ్తాను, ఓకేనండి. అయితే ముందైతే మనం కార్తీక పురాణం చదివేద్దాం, తర్వాత మాట్లాడుకుందాం, ఓకేనా? ఎవరైనా లైవ్లోకి వస్తే కార్తీక పురాణం విన్నాక నాకు అప్పుడు హాయ్ చెప్పండి. నేను చెప్పింది అర్థం కాకపోతే నాకు ఒక కామెంట్ చేయండి. All the best sister, thank you sister. ఓకేనా? నేను చెప్పింది మీకు అర్థం కాకపోతే నాకు ఒక కామెంట్ చేయండి, పర్వాలేదు, నేనేమి అనుకోను. పావని మేడం ఉన్నారుగా, సూపర్ టేస్టీ అంటే నేను అంటున్నాను. ఓకే, బిహేవియర్.
ఓకేనండి, ముందు కథ అయితే చదివేద్దాం, తర్వాత మాట్లాడుకుందాం. ఓకేనా? నేను చెప్పింది మీకు ఎవరికి అర్థం కాకపోయినా నాకు కామెంట్ చేయండి, పర్వాలేదు. అలాగే నేను గాబరగా చెప్తున్నాను ఏదనేది మీరు చెప్తే కదా నాకు తెలుస్తుంది. నేను రోజుకొక పురాణం అంటే ఈ కార్తీక మాసం అంతా రోజుకొక అధ్యాయం చెప్పాలని నేనైతే లైవ్ స్ట్రీమ్ అయితే చేస్తున్నాను. ఇంకా 15 రోజులు అయితే ఉన్నాయి, 15 18 రోజులు ఉన్నాయి. కార్తీక అయ్యాక మామూలుగా లైవ్ అయితే కొంచెం లేట్గా పెడతాను. కార్తీక పురాణం చదవాలి కదా, ఉదయానికి చదివితే మంచిదని నేను కొంచెం ఎర్లీగా అయితే లైవ్ స్టార్ట్ చేస్తున్నాను. చాలా మంది లైవ్లోకి అయితే రాలేకపోవచ్చు. ఈ కార్తీక మాసం అయ్యాక మాత్రం కొంచెం లేట్గా ఒక 11 ఆ టైంకి అయితే లైవ్ పెట్టుకొని నా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ నేను తప్పకుండా మాట్లాడతాను. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి. నేనైతే లైవ్లో కంటే కొత్తగా చేస్తున్నాను లైవ్ స్ట్రీమ్ అయితే. నాకు సరిగా మాట్లాడడం కూడా రాదు. నేను ఏమైనా తప్పుగా మాట్లాడినా, పొరబడుతున్నా ఏదైనా సరే నాకు కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. మీ అందరూ నాకు ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్. ఓకేనా? లేట్ అయిపోతుంది, ముందు 10వ అధ్యాయం అయితే చదివేద్దాం. నిన్న మొన్న అధ్యాయాలు ఎవరైనా వింటే వాళ్ళకి ఈ 10వ అధ్యాయం కూడా అర్థమవుతుందండి. అజామిళుడు పూర్వజన్మ. ఓం నమో నమశివాయ, హరహర మహాదేవ శంభో శంకర, ఓం నమో నారాయణ, ఓం నమో భగవతే వాసుదేవాయ. 10వ అధ్యాయము అజామిళుడు పూర్వజన్మ. విష్ణుదూతలతో వెళుతున్న అజామిళుడు విష్ణుదూతల యమభట్లు సంభాషణలు విన్నాడు. తన స్థితి తనకే ఆశ్చర్యం కలిగింది. ఆశ్చర్యం ఆనందాలతో ఉక్కిరి బిక్కిరి అయ్యాడు. నిందల పాలు చేసే నికృష్టమైన పాపాలు ఎన్నింటినో చేశాను. ఒక్క సుగుణం కూడా లేనివాడిని పాపాత్ముల నరకంలోకి పడరాని బాధలు పడవలసిన నేను అవసాన కాలంలో నారాయణ నా కొడుకు పిలడం వల్ల చేసిన భగవన్నామ ఉచ్చారణ వల్ల సమస్తమైన పాపాలు పోగొట్టుకొని శ్రీహరి సన్నిధ్యాన్ని పొందగల పుణ్యాత్ముడయ్యాను. కులీనిరాలైన స్త్రీతో సంసారం చేసి ధర్మాధర్మాలు త్వజించిన కృష్ణుడును త్వజించినని కృష్ణుడును, సారీ కృష్ణుడు కాదు కృష్ణుడును, ధర్మాధర్మాలు త్వజించిన కృష్ణుడును నాకు కుమారునికి శ్రీహరి పేరు పెట్టుకోవాల జ్ఞానం ఎలా కలిగిందో, ఏ పూర్వ జన్మ సుకృతం వలన వైకుంఠ నాథుని నామాన్ని పుత్రునికి పెట్టుకోవాలనిపించి నారాయణ అనే నామోచ్చారణ భాగ్యం కలిగిందని పరమానందం పొందాడు. అంటే ఎన్ని పాపాలు చేసి నేను నా కొడుక్కి నారాయణ అని పేరు ఎలా పెట్టుకున్నాను, నాకు అలాంటి ఆలోచన ఎలా వచ్చింది, ఏ జన్మలో ఏం పుణ్యం చేశానో ఈ జన్మలో అయితే నా కొడుక్కి నారాయణ అని పేరు పెట్టుకున్నాను అని అతను చాలా సంతోషం అయితే పడుతున్నాడండి.
ఆనందం పొందాడు అని వశిష్ఠుల వారు చెప్పగా జనక మహారాజు పురాకృత సుకృతమని అజామిలుడు ఆనందించినట్లు తెలుస్తున్నది. అజామిలుని పూర్వజన్మ ఏమిటని ప్రశ్నించాడు ఆ రాజు. విష్ణుభట్లు అజామిలుడిని తీసుకొని వెళ్ళగా యమభట్లు యమ సన్నిధికి వెళ్ళి జరిగిందంతా వివరించారు. యమధర్మరాజు పరిస్థితులను ఆకలించుకొని శాంతి చిత్తుడై భటులారా, ఎంతటి పాపాత్ముడైనను మరణకాలంలో హరిహరులందెవరి నామాన్నైనా స్మరిస్తే వారి పాపాలు హరించిపోతాయి. వారిని శిక్షించే అధికారం మనకుండదు. అంటే మరణకాలంలో హరిహరుణ్ణి ఎవరైతే స్మరిస్తారో వాళ్ళ పాపాలన్నీ పోతాయి, వారికి శిక్షించే అర్హత మనకైతే లేదు అని యమధర్మరాజు గారు తన భటులకి చెప్పారనమాట. అలాగే అజామిలుని పూర్వజన్మను కూడా చెప్పను ఆరంభించారు. పూర్వజన్మలో అజామిలుడు సౌరాష్ట్ర ప్రదేశంలో పూజారి కుటుంబంలో పుట్టాడంట. పెరిగి పెద్దవాడై ఆలయంలో అర్చకుడుగా జీవిస్తూ ఉండేవాడు. ఆలయంలో పూజలు అభిషేకాలు చేస్తూ వచ్చిన పూజా ద్రవ్యాలను అపహరిస్తూ ఉండేవాడు. క్రమక్రమంగా ఆచార్య వ్యవహారాల పట్ల అశ్రద్ధ వహించసాగాడు. ఆలయ పవిత్రతను పరిశుభ్రతను నిర్లక్ష్యం చేసేవాడు. రాను రాను వ్యసనాలకు అలవాటు పడ్డాడు. రూప లావణ్యాదులు గల ఇతనికి ఒక బ్రాహ్మణ స్త్రీతో పరిచయం కలిగింది. ఒక అందమైన ఒక బ్రాహ్మణ స్త్రీతో ఇతనికైతే పరిచయం కలిగిందండి. ఆమె భర్త సౌమ్యగుణ సంపన్నుడు. గ్రామంలోనూ ఇరుగు పొరుగు గ్రామాల్లో తను ఆయావారం చేస్తూ భార్యను పోషించుకుండేవాడు. పూజారితో పొత్తు వల్ల ఈమెకు భర్త పట్ల నిర్లక్ష్యం అయితే ఏర్పడింది. ఒకనాడు ఆ విప్రుడు ఆయావారం చేసి ఆ ద్రవ్యాలను నెత్తికెత్తుకొని అలసిపోయి ఇంటికి వచ్చాడు. మూటను దించుకొని మంచినీళ్ళు ఇమ్మని అడిగాడు తన భార్యకి. ఆమె మంచినీళ్ళు ఇవ్వలేదు సరికదా, సమాధానమైన ఇవ్వలేదు. బ్రాహ్మణుడు కోపించి కర్రతో ఆమెను కొట్టాడు. ఆమెలో ఆవేశం పెళ్ళిబీకింది. కోపంతో తిరిగి భర్తను కర్రతో కొట్టసాగింది. భార్య అలా తిరగబడడం సహించలేక ఇంటి నుండి బయటికి వెళ్ళిపోయాడు ఆ బ్రాహ్మణుడు. భర్త అదుపు అడ్డులేని ఆ బ్రాహ్మణ గురిత ఒకనాడు కామోద్రేకంతో సింగారించుకొని అందగాడైన ఒక రజకుని ఇంటికి వెళ్ళింది. తనతో పొత్తుకు అతన్ని ఆహ్వానించింది. అతడు ఆమె మాటలు ఇబ్బంది పడి, నీవు బ్రాహ్మణ పడితివి, నీతో సాంగత్యం నాకు తగదు, భర్తకు ద్రోహం అనొచ్చ నీకు తగదు అని మందలించి వెళ్ళిపోమన్నాడు. అంతకు ఆమె మాట వినక మీద మీదకు ఎగసబడినందున ఆమెను కొట్టి సాగనంపాడు. ఆ అవమానంతో పోతూ శివాలయం దిక్కుగా వచ్చి తన ప్రియుడైన పూజారిని చూసి ఆ రాత్రి అతనితో కామక్రీడలు గడిపింది. ఆ మర్నాడు ఆమెకు జ్ఞానోదయమై రజకుని మాటలకి పూజారి పొత్తుకు ఎంతగానో కుమిలిపోయింది. భర్త పట్ల ప్రేమాభిమానాలు గౌరవాలు పెళ్లిబీకి అతన్ని అన్వేషించి ఇంటికి తీసుకువచ్చి అతన్ని ప్రేమిస్తూ శేష జీవితాన్ని అయితే గడిపింది.
మరి కొంతకాలానికి శివాలయ పూజారి మరణించాడు. రౌరవాది నరకాలన్నీ అనుభవించి అజామిలునుగా సత్యనిష్ఠునికి జన్మించాడు. విప్రుని భార్య కూడా ఆ తదుపరి మరణించి నరక బాధలన్నీ అనుభవించి కన్యాకుబ్జ దేశంలో శూద్ర స్త్రీగా జన్మించింది. జనన కాలంలో ఆమె తండ్రి ఆమె జాతకాన్ని చూపించగా ఆమె జాతకం మంచిది కాదని తండ్రికి గండమని చెప్పడంతో తండ్రి ఆ పసిగడ్డను ఇంటికి దూరంగా వదిలేశాడంట. ఆ పసికందును ఒక బ్రాహ్మణుడు తీసుకువచ్చి పెంచి పెద్ద చేశాడు. ఆ కులహీనురాలని విప్రుడు పరిగ్రహించాడు. జన్మాంతరాల్లో చేసిన పాపాలు భగవన్నామ స్మరణతో తొలగిపోతాయి. కనుకనే అజామిళునకు నరకానికి తీసుకురావాల్సిన స్థితి కలుగలేదు. జనక మహారాజా శ్రీహరిని కీర్తించడం వల్ల, నామాన్ని ఉచ్చరించడం వల్ల, భక్తితో సేవించడం వల్ల పాపాలైతే నశిస్తాయి. మనస్సు నిశ్చలపరుచుకొని ఇతర వ్యాపకాలు లేకుండా శ్రీహరిని ధ్యానించడం కన్నా మహద్భాగ్యము మరేమీ ఉండబోదు. ముక్తి మోక్షాదులకు హరినామ స్మరణము దివ్యమైన సాధనం అని వివరించాడు రాజర్షి వశిష్ఠుడు. అజామిళుని పూర్వజన్మ అధ్యాయం కార్తీక పురాణం 10వ రోజు భాగం సమాప్తం. 10వ రోజు భాగం అయితే అయిపోయిందండి ఈ రోజుకి. రేపు 11వ అధ్యాయం మందరుని హితహాసం. అయితే కార్తీక మాసంలో ఈ 10వ రోజు నుంచి చాలా మంది కార్తీకంలో ఎక్కువ ఎంతో కొంతమంది పాటించారు, కొంతమంది పాటిస్తారు. అందులో అయితే ఈ రోజు 10వ రోజు కదా, దీన్ని దశమి అంటారు. దశమి, రేపు ఏకాదశి, ద్వాదశి, అలా పౌర్ణమి వరకు ఈ 5 రోజులు చాలా మంది అయితే పాటిస్తారండి. మా ఆడవాళ్ళకైతే తెలుస్తుంది, ఈ దశమి, ఏకాదశి, ద్వాదశి రోజుల్లో అయితే నదికి వెళ్ళి కార్తీక దీపం అయితే వదులుతారు. దాన్ని తెప్పలు అంటారండి. అరటి పువ్వు కానీ అరటి దవ్వలో కానీ దీపాన్ని వెలిగించి వీలు కాని వాళ్ళు తులసి కోట దగ్గర వదులుతారు. కొంతమంది అయితే నదికి వెళ్ళి వదులుతారండి. నేనైతే అంటే మాది శ్రీకాకుళం, మా దగ్గరలో ఉన్న నాగావళి నది అయితే 2 రోజులు తుఫాన్ వల్ల ఫుల్గా వస్తుంది. సో దానివల్ల నేనైతే నదికైతే వెళ్ళలేదు. ఇంటి దగ్గర తులసి కోట ఉంటుంది కదా, ఆ కోట దగ్గర అయితే పూజ చేసుకున్నాము. ఉదయాన్నే లేచి తెప్పలు అంటాం మేమైతే, మా భాషలో అయితే. శ్రీకాకుళం కదా మాది, కొంచెం మా మాటలకు ఎవరైనా ఇదవ్వచ్చు. తెప్పలు అంటామండి. పళ్ళెంలో వాటర్ వేసి అందులో పసుపు కుంకుమ వేసి మేమైతే ఈరోజు పూజ చేసుకున్నాం. అలా ఇలా 5 రోజులు పౌర్ణమి వరకు అయితే పాటిస్తారు. మీరు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మేమైతే ఈ నెల రోజులు కూడా నాన్ వెజ్ తినము. కొంతమంది ఈ 15 రోజులు అయితే పాటిస్తారు. నేను ఈ కార్తీక పురాణం చదువుతున్నాను కాబట్టి ఎప్పుడు కూడా ఈ నెల రోజులు నేనైతే నాన్ వెజ్ అయితే తిననండి. ఈ కార్తీకం చాలా పుణ్యప్రదమైన రోజులు అంటారు. దేవాలయానికి వెళ్తే మంచిది. అలాగే ఇంట్లో దీపం పెట్టి పూజించుకున్న మంచిదండి. ఓకేనండి, ఇక్కడితో అయితే కార్తీక పురాణం అయిపోయింది. రేపు 11 వరకు చదువుతాను. ఇప్పుడు ఎవరెవరు లైవ్లోకి వచ్చారో వాళ్ళందరికీ హాయ్ చెప్పేద్దాం. Okay, hi hi. నిన్న వచ్చిన వాళ్ళు ఎవరైనా వచ్చారా?
మన ఊర్రా, నైస్, ఓకే. ఇంకెవరు? రాజమహేంద్ర, ఓకే ఓకే, వినిపిస్తుంది. హాయ్ హాయ్. మీ వాయిస్ రావటం లేదు. అవునా? ఆ వాయిస్ వినిపించట్లేదా? హలో అండి, నా వాయిస్ వినిపిస్తుందా లేదా? నేనైతే గట్టిగా మాట్లాడుతున్నా, ఒక్కసారి చెప్పండి. Hi hi. నిన్న వచ్చిన వాళ్ళైతే ఈరోజు బిజీ అయిపోయారు. నిన్న 7:30కి అయితే రమ్మని చెప్పాను నేను. మాలశ్రీ గారు నిన్న వచ్చారు, ఈరోజు చాలా బిజీ అయిపోయినట్లున్నారు. నిన్న మంచి సామెతలు అయితే అడిగారు, ఈరోజు మీరు లైవ్లోకి అయితే రాలేదు. నా నోటిఫికేషన్ మీకు రాలేదా అంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది కదండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే నేను చెప్పేది మీకు నచ్చితే, అర్థమైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. నేను చెప్పింది మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. నేను నా ఛానల్ అయితే ఫన్నీ షార్ట్స్, కామెడీ షార్ట్స్ ఇలా చేస్తానండి. ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేయండి, ఒకసారి నేను చేసినవన్నీ చూడండి, మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? నా సబ్స్క్రైబర్సే నా family members and friends and family members అండి. మీ అందరి సపోర్ట్ అయితే నాకు కావాలి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. నిన్న వచ్చిన వాళ్ళైతే ఈరోజు లైవ్లోకి రాలేదు. నిన్న చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. మంచి సామెతలు అయితే అడిగారు నిన్న. ఈరోజు 8 మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నట్టు కనిపిస్తుంది, ఎవరు రాలేదు. అయితే నేను ఒక సామెత అడగాలనుకుంటున్నాను, మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, ఓకేనా? నేనైతే అడుగుతాను, నిన్న అడిగిన వాళ్ళు రాలేదు, సో నేనైతే ఒక సామెత అడుగుతాను. పొడుపు కథలు అంటారు కదా, మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఏంటమ్మది? తల్లి,
నేను చెప్పింది మరి
అదే నిన్న అడగలేదు నేను, అది
నిన్నటిదే చెప్పాలా?
అదే నిన్న అడగలేదు, నేను చెప్తాను. తల్లి గరగర.
పంచుకుంటే
మా అమ్మమ్మ చెప్పేసింది, మీకు వినిపించిపోయి ఉంటుంది.
అది కాదు, ఇంకొక చెప్తున్నాను.
ఏ చెప్పులే, ఆన్సర్ ఇవ్వకు, చెప్పు, నేను చెప్తాను.
నీయమ్మ అవట్లేదు, నా
దాగరంతా నేలంట, మీ అమ్మ అలకలేదు, మా అమ్మ అలకలేదంట. ఏంటో తెలిస్తే కామెంట్ చేయండి. దాగరంత నేల, దాగరంటే చాలా మంది తెలియకపోవచ్చు. ఏంటి రమణమూర్తి ఏడవ ఇష్టం, ఏడవ ఇష్టమా ఏంటండి? సరే నేను అడిగింది చెప్పండి. దాగరంత నేల అంటే పెద్ద పల్లెంలో ఉంటుంది అంత నేల, దాన్ని మీ అమ్మ అలకలేదు, మా అమ్మ అలకలేదంట. సైడ్ హాయ్ అండి, హాయ్ హాయ్. అది కొంతమందికి దాగరంటే తెలియదు, కొన్ని నేను ఒకటి అడుగుతాను చెప్పండి.
తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు మాత్రం రత్న మాణిక్యాలు. మళ్ళీ అడుగుతాను వినండి. తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు మాత్రం రత్న మాణిక్యాలు. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఎవరైనా లైవ్లో ఉంటే నేను అడిగే ప్రశ్న మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఎవరైనా చెప్పగలరా? లైక్స్ అయితే వస్తున్నాయి. నా లైవ్ నచ్చి నాకు లైక్ చేసినందుకు, నేను చెప్పే మాటలు విని మీకు నచ్చినందుకు లైక్ చేసినందుకు చాలా చాలా thanks అండి. అలాగే మీరు ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే నాకు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. ఎవరు అయితే నేను అడిగిన క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వలేకపోయారు, ఎవరికైనా తెలుసుకోవాలంటే నేను ఇప్పుడైతే ఆన్సర్ ఇవ్వను, నాకు మెసేజ్ చేయండి. అంటే ఇప్పుడు ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేస్తే కదా మళ్ళీ నా ఛానల్ తాలూకు మీకు తెలుస్తుంది. నేను రేపు లైవ్లోకి వచ్చి ఆన్సర్ అయితే ఇస్తాను. ఇప్పుడు ఎవరైనా చెప్తే గెస్ట్ చెప్పాలంటే చెప్పుకోండి, ఓకేనా? మళ్ళీ ఇంకోసారి అడుగుతానండి. తండ్రి గరగర, తల్లి పీచు పీచు, బిడ్డలు రత్న మాణిక్యాలు. దీనికి ఆన్సర్ చెప్తే తెలిస్తే కామెంట్ చేయండి. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. నిన్న వచ్చిన వాళ్ళు మాలశ్రీ గారు అయితే ఆమెకు బాగా తెలుసు, చెప్పగలరు. ఆమె అయితే రాలేదు. రాజు రావు, నేను కొత్తగా వచ్చాను.
నిన్న అలాగే ఎన్నో కోట్లు ఆడుతుంది.
నా వంతు ఏడవ లైక్. ఓ ఏడవ like. Thank you, thank you. జై శ్రీరామ్. ఇట్లు శ్రీ హనుమాన్. కార్తీక మాసం శుక్రవారం శుక్లపక్షం. నమస్తుభ్యం నమో నమః. ఇక్కడ డియోటెక్ ఓకేనండి, డియోటెక్ గారు పనసపండు అని చెప్పారు. అవునండి, కరెక్ట్ ఆన్సర్ పనసపండేనండి. మీరు చాలా బాగా చెప్పారు. మీరు ఎవరు ఇంటెలిజెంట్ లా ఉన్నారండి. పొడుపు కథలు ఆన్సర్ ఇవ్వాలంటే కొంచెం ఇంటెలిజెంట్ చెప్పగలరు. ఇప్పుడు వాళ్ళమైతే ఎక్కువ మొబైల్ గట్టా చూస్తాం, అంతగా తెలియదు. కొంచెం పాతకాలం తెలిసిన వాళ్ళైతే చెప్పగలరు. సో చెప్పేశారు. ఇంకెవరికైనా పొడుపు కథలు సామెతలు వస్తే నాకు కామెంట్ చేయండి, దానికి ఆన్సర్ ఎవరికైనా అడుగుదాం, ఓకేనా? స్మైల్ ఇవ్వకండి, మీరు స్మైల్ ఇచ్చారు, పనసపండు ఆన్సర్ చెప్పారు. మీకేమైనా తెలిస్తే ఒక మెసేజ్ పెట్టండి, నేను అడుగుతా మీ తరపున అందరికన్నా. ఎవరు అడగట్లేదు. ఇంకేమైనా ఉన్నాయా? ఇంకొకటి అడుగుతా. ఏంటబ్బా, చాలా మంది చదువుకున్నప్పుడు తెలిసే ఉంటది.
ఇంకోటి అడుగుతానండి. గిన్నెడు అన్నం అంట మీ అమ్మ తినలేదు, మా అమ్మ తినలేదంట. ఏంటో చెప్పుకోండి. చాలా ఫన్నీగా ఉంది సామెత అయితే. హాయ్ అండి Sippa Venkateswararao, okay hi hi. నేను అడిగే సామెతకి ఆన్సర్ ఇవ్వండి. గిన్నెడు అన్నం మీ అమ్మ తినలేదు, మా అమ్మ తినలేదు అంటే మా అమ్మమ్మ అయితే నాకు చెప్పింది. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 9వ like, thank you thank you like చేసినందుకు. గిన్నెడు అన్నం మీ అమ్మ తినలేదు, మా అమ్మ తినలేదు. గిన్నె అంటే అర్థమవుతుంది లేదు, ప్లేటు, పెద్ద ప్లేట్ అనమాట. ప్లేటుతో అన్నం మీ అమ్మ తినలేదు, మా అమ్మ తినలేదు. అలాగే ఎవరు కూడా తినలేరేమో అంత అన్నం. ఎవరికైనా తెలుసా కామెంట్ చేయండి. లేదా మీలో ఎవరికైనా సామెతలు తెలిసినా అడగండి, పర్వాలేదు. నేను అడిగిన దానికైతే ఆన్సర్ చెప్పండి. గూట్లో గులాబీ పువ్వు ఎంత గుద్దినా ఎల్లదు, అదేమిటి? ఎవరైనా చేస్తే చెప్పండి. గూట్లే గులాబీ పువ్వు ఎంత గుద్దినా ఎల్లదు, అదేమిటో ఎవరైనా తెలిస్తే చెప్పండి. నాకైతే తెలియండి. రాజు రాజు ఎవరో రాజు రాజు అంట ఈ క్వశ్చన్ అయితే వేశారు. ఎవరైనా లైవ్ లో ఉంటే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గూట్లే గులాబీ పువ్వు ఎంత గుద్దినా ఎల్లదు. గూట్లో గులాబీ పువ్వు ఎంత గుద్దినా ఎల్లదంట. ఏమో నాకైతే తెలియదండి. ఎవరైనా తెలిస్తే చెప్పండి, లేకపోతే ఒక 2 సెకండ్స్ ఆగి మీరే ఆన్సర్ ఇవ్వండి, ఓకేనా? టైం అయితే అవుతుంది, ఎవరు ఆన్సర్ ఇవ్వలేకపోతున్నారు. పువ్వు ఎంత గుద్దినా ఎల్లదు. నాకైతే తెలియదండి. ఎవరు చెప్పలేకపోతున్నారు మీరు అడిగింది. లైవ్లోకి అయితే చాలా తక్కువ మంది అయితే ఉన్నారండి, 8 మెంబర్సే ఉన్నారు లైవ్ చూపిస్తుంది. ఎక్కువ మంది ఉంటే ఆన్సర్ ఇచ్చుందరేమో, ఇప్పుడు 7 మెంబర్సే ఉన్నారు. నాకైతే తెలియదు, మీరే ఆన్సర్ చెప్పండి. లేదంటే సస్పెన్స్గా ఉంచాలంటే ఉంచండి, రేపు లైవ్లోకి వచ్చి దాని ఆన్సర్ ఇవ్వచ్చు. కానీ రేపటంటే ఈ రోజు వచ్చే వాళ్ళు రేపు రాకపోవచ్చు. హాయ్ హలో శ్రావ మేడం, అందా గారండి, వదిన ఇటు వదిన గారండి, నాగేంద్ర చందు వదిన గారండి అని పెట్టారు. హాయ్ అండి, హాయ్ హాయ్ నాగేంద్ర చందు 21. ఎవరండి నాగేంద్ర చందు? ఎక్కడి నుండండి, ఏ ఊరండి?
మెసేజ్ పెట్టి ఏదో పెడుతున్నారా లేకపోతే ఏంటో తెలియదు. Message reach. Okay రాజు రాజు నాలుక ఆన్సర్ చెప్పేస్తున్నా. ఓ నాలుగునా, ఇందాక అడిగిన అంటే గూట్లో గులాబీ పువ్వు ఎంత గుద్దిన ఎల్లదనే క్వశ్చన్కి ఆన్సర్ అయితే నాలుకటండి. చాలా అంటే గెస్ చేయడం చాలా కష్టం. హాయ్ మేడం, హాయ్ అండి. ఏ ఊరండి మీది? ఇంకెవరు? 11th like done ఇచ్చాను, చేశాను, డన్. శ్రావణ్ మేడం, వదిన గారండి. ఎవరో నన్ను వదిన అంటున్నారు, ఎవరండి? నాగేంద్ర చందు అంట ఎవరో. ఓకే, నాకైతే తెలియట్లేదు. కృష్ణ ఏ ఊరు? మాదైతే శ్రీకాకుళం అండి. మరి మీదే ఊరు? మీ ఊరు చెప్పండి. టైం అవుతుంది, నువ్వేం మాట్లాడు. ఇంకా మా ఊరు శ్రీకాకుళం, మీ ఊరు ఏ ఊరు అండి? టైం అవుతుందా? ఏంటి టైం అవుతుంది? ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. పన్నీర్ తెచ్చు. టైం అవుతుంది. Hi, I'm from Vijayawada, Krishna district, Andhra Pradesh state, Amaravati. Chakli Srava madam, వదిన గారు అండి. ఓకే, విజయవాడ నుంచి అంట. ఓకే ఓకే, thank you అండి. నా ఛానల్ మరి సబ్స్క్రైబ్ చేశారా?
మనసులో నేను చెప్పలేదు.
అవును, నేను అడిగిన దానికి ఆన్సర్ అయితే ఎవరు ఇవ్వలేదు. ఏదో అడిగాను కదా, ప్లేట్ అన్నం మీ అమ్మ తినలేదు, మా అమ్మ తినలేదు, దానికైతే ఆన్సర్ అయితే రాలేదండి. ఎవరికి తెలియదా ఆన్సరు? పెద్ద ప్లేట్తో అన్నం మీ అమ్మ తినలేదు, మా అమ్మ తినలేదంట. మా అమ్మమ్మ అయితే అడిగింది. కొంచెం ఫన్నీగా ఉంది సామెత అయితే. ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మాది తెలంగాణ, హిందువుల జిల్లా. Okay, I'm work చేస్తాను. ఓకే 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 అండి. ఇంకెవరో లైవ్లోకి వస్తారా? నేను ఎక్కువ టైం లైవ్లో ఉన్నా నాకు డ్యూటీకి అయితే టైం అయిపోద్ది. నేను వంట చేసుకొని డ్యూటీకి అయితే వెళ్ళిపోవాలి. ఓకేనండి, ఇంకెవరైనా వస్తే రావచ్చు, లేకపోతే రేపు మళ్ళీ కలుద్దాం. రేపు 7:30కి అయితే మళ్ళీ లైవ్ స్టార్ట్ చేస్తాను నేను. చాలా మంది నాకైతే ఫ్రెండ్స్ అవుతున్నారు. ప్లీజ్ అండి, ఇక్కడ కామెంట్ చేసిన వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? నేను కార్తీక పురాణం ఇంకా ఈరోజు 10వ రోజు, ఇంకొక 20 రోజులైతే ఉంది. ఈ 3 రోజులైతే చాలా చాలా మంచిదండి. 3 రోజులు కాదు, ఈ రోజు నుంచి పౌర్ణమి వరకు 5 రోజులు చాలా మంచిది. ఎవరైనా పూజలు చేయాలనుకుంటే 5 రోజులు పాటిస్తే చాలా మంచిది. నెల మొత్తం చేయకపోయినా ఈ రోజైతే దశమి, రేపు ఏకాదశి, ఎల్లుండి ద్వాదశి, తర్వాత పౌర్ణమి అయితే వస్తుందండి.
ఆ పౌర్ణమి రోజు ఇంకా మంచిది. గుడికి వెళ్ళి దీపారాధన చేసుకుంటే చాలా చాలా మంచిది చెబుతున్నా. ఎవరైనా చేయలేని వారు ఈ 5 రోజులు పాటించండి. ఓకేనా? ఓకే అండి, టైం అయితే అవుతుంది. నేను అడిగిన క్వశ్చన్కి అయితే ఎవరు ఆన్సర్ అయితే ఇవ్వలేదు, ఎవరు ఏమిటని కూడా అడగలేదు. నేను అడిగింది మీకు అర్థం అవుతుందా లేదా నాకు తెలియదు. నా వాయిస్ వినిపిస్తుందా మీకు? Hello, hi hi. ఎవరికి ఇంకా ఏమైనా సామెతలు వస్తే అడగండి, లేదా నేను అడిగిన దానికైనా ఆన్సర్ ఇవ్వండి. నిన్న వచ్చిన ఆవిడైతే చాలా చాలా బాగా అడిగారండి. ఈరోజు అయితే రాలేదు, దియో గారు ఆన్సర్ చెప్పండి. ఓకే సరేనండి చెప్పేస్తున్నా. గిన్నెడు అన్నం మీ అమ్మ తినలేదు మా అమ్మ తినలేదు అంటే ఉప్పు అటండి, సాల్ట్. సాల్ట్ ఎవరు ఎక్కువ తినలేరు కదా, సో దానికోసం అయితే ఈ సామెత అండి. ఓకేనా? ఆన్సర్ అయితే చెప్పేశాను. మళ్ళీ రేపైతే లైవ్లో కలుద్దాం. ఈరోజు చాలా మంది ఫ్రెండ్స్ అయితే నాకు లైవ్లోకి వచ్చారు, నా ఫ్రెండ్స్ అయ్యారు, చాలా చాలా నన్ను సపోర్ట్ చేస్తున్నారు. Thank you, thank you for watching. Please subscribe my channel. Bye bye friends, రేపు కలుద్దాం. ఓకేనా? ఇప్పుడు నాకు ఇప్పుడు లైవ్లో మీరు కామెంట్ చేసిన, మీరు ఎవరైనా నాకు లైవ్ అంటే ఇప్పుడు ఇలా లైవ్ స్ట్రీమ్లో ఉన్నప్పుడు మెసేజ్ చేసిన తర్వాత నేను లైవ్ అయ్యాక కామెంట్లు అయితే నాకు కనిపించట్లేదండి, వేరేగా కామెంట్ అయితే ఉంటుంది. ఆ కామెంట్ అయితే చేయండి. దీనివల్ల మీరు ఎక్కడున్నారు ఏంటంది కూడా నాకు తెలుస్తుంది కదా. మీ ప్రొఫైల్ నేను క్లిక్ చేస్తే మీరు ఎవరనేది నాకు తెలుస్తుంది. సో తర్వాత ఏదైనా మెసేజ్ చేయడానికి కూడా నాకు అవుతుంది. ఓకేనా? ప్లీజ్ అందరూ కామెంట్ అయితే చేయండి. ఎవరికైనా నా లైవ్ నచ్చినా, నేను చెప్పేది అర్థం కాకపోయినా, ఈ లైవ్ స్ట్రీమ్లో పెట్టింది ఏది తర్వాత నాకు తెలియట్లేదు. కామెంట్ రూపంలో కామెంట్ పెడితే నాకు తెలుస్తుందండి. నిన్న ఒకరు జై శ్రీరామ్ అని కామెంట్ చేశారు. అలా ఈ లైవ్కి మీరు కామెంట్ చేస్తే నాకు తర్వాత మీరు ఎవరైనా ఛానల్స్ ఉన్నవారైతే మీ ప్రొఫైల్ ఓపెన్ చేస్తే తెలుస్తుంది మీరు ఎవరనేది నాకు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్ బాయ్, మళ్ళీ రేపు కలుద్దాం.